మా దగ్గర మా బజార్లో చాలా ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి అన్నమాట. ప్రైవేటు స్కూల్స్, కాలేజెస్ ఉంటాయి. ఈ ప్రైవేట్ స్కూల్స్, కాలేజెస్ వీటిని చూసేసి మా రోడ్లో దగ్గరగా ఉన్న షాపులు వాళ్ళందరికీ బిజినెస్ వచ్చేస్తుంది అనుకుని చెప్పి వేరే చాలామంది ఊహించుకుంటూ ఉంటారన్నమాట. అయితే మేము దగ్గరగా ఉండడం వల్ల మాకు వాళ్ళ నుంచి ఎటువంటి బిజినెస్ రాదు, చాలా తక్కువ అనమాట. ఏదో ఒక్కొక్కసారి జాలి పడినట్టుగా ఎవరో ఒకరిని పంపిస్తుంటారు. మాకు ఏదో తప్పదులే అన్నట్టు తీస్తూ ఉంటాం అన్నమాట. వాళ్ళకి తీసినా వచ్చినా మనకి ఒరిగేది కూడా ఏమి ఉండదు అనమాట. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఒక పద్ధతి మీద, ఒక ప్రాతిపదిక మీద కొంచెం మా ఇక్కడ వాళ్ళ ఇన్స్టిట్యూట్ కంటే కూడా దూరంగా ఉంటాయి అన్నమాట. అక్కడికి వాళ్ళ వర్క్ని అంతా పంపించేసుకుంటారు, ఎటువంటి వర్క్ అయినా సరే అన్నమాట. అలా దూరంగా పంపించేసుకుని ఈ పిల్లలకు కూడా చెప్తారు, పలానా చోటకి వెళ్ళండి, పలానా చోటకి ఇలా అని చెప్తారన్నమాట. ఇలాంటి పలానా చోటకి వెళ్ళు, మనవాడి దగ్గరికి వెళ్ళు అని చెప్పేది మిగిలిన వాళ్ళకి తెలియదు, కొత్తగా వ్యాపారాలు చేసే వాళ్ళకి. వాళ్ళకి తెలియక ఏం చేస్తారంటే వచ్చి జిరాక్స్ షాపులు కానీ స్టూడియోస్ కానీ పెట్టుకుని వీళ్ళ నుంచి మనకి బేరం వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు అన్నమాట. వాళ్ళ నుంచి అసలు ఎటువంటి బేరం కూడా రాదనమాట. ఎవరిని వస్తారంటే అప్పుడప్పుడు అక్కడ ఎవరి కంట్లో అన్న పడితే ఇక్కడ ఎందుకు అక్కడ మనోడు ఉన్నాడు కానీ చెప్తారు, అలా ఆ బేరాలు కూడా పోతాయి అనమాట. అయితే ఈ ఇన్స్టిట్యూట్లు, ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లు వీళ్ళు ఇలా చేస్తున్నప్పుడు ఒకటి ఆలోచించరు, వాళ్ళు దూరంలో ఉన్నవాడికి వీళ్ళ బిజినెస్ అంతా సంవత్సరం తరబడి వాడికి కట్టబెడతారన్నమాట. కట్టబెడితే వాళ్ళ కాలేజీలకు కానీ స్కూళ్ళకి కానీ వాళ్ళు ఎటువంటి రికమెండేషన్ కూడా చేయరు, ఒక స్టూడెంట్ని కూడా చేర్చరు. వీళ్ళ ద్వారా వచ్చిన ఇన్కమ్ తీసి సేవ్ చేసుకుంటారు అంతే. లేకపోతే ఆ ఇన్కమ్ వాళ్ళ ద్వారా వచ్చిన ఇన్కమ్ తింటూ ఉంటారు అన్నమాట. కానీ వాళ్ళ కాలేజీలు కానీ స్కూల్ కానీ వాళ్ళు ఎటువంటి రికమెండేషన్ చేయరు అసలు. ఎవరన్నా వచ్చి ఈ కాలేజీ ఎలా ఉంటుందంటే కూడా సరిగ్గా చెప్పరు అన్నమాట. అదే మేము దగ్గర ఉంటాం కదా, మా దగ్గరకు వస్తారు, మా దగ్గర ఖాళీగా ఉంటుంది, ఫ్రీగా కుర్చీలు ఉంటే కూర్చుంటారు, ఆ మాట ఈ మాట అంటారు. ఏమండి ఈ స్కూల్ ఎలా ఉంది, ఇన్స్టిట్యూట్ ఎలా ఉందంటే ఇక మేము చేసినట్టు చెప్పాలన్నమాట. వాళ్ళు బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుందండి, వెళ్ళండి అని చెప్పాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఒక స్టూడెంట్ని చేర్చుకుంటే వాళ్ళకి 15,000 పైనుంచి వస్తాయి. అదే హాస్టల్ స్టూడెంట్ అయితే ఇంకా 60,000 లక్ష కూడా రావచ్చు అనమాట. అయినా వాళ్ళకి అదే ఉండదు, మనం చెప్తాం వల్ల వాళ్ళకి 15,000 కానీ 1,00,000 రూపాయలు కూడా బిజినెస్ వస్తుంది. ఎందుకంటే ఇన్స్టిట్యూట్ బాగుంటుంది, ఎలాంటి చదువుతున్నారు కానీ అని ఒక మాట మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే తప్పదు, మొహమాటానికైనా చెప్పాలన్నమాట. మళ్ళీ మనం మాకు తెలియదండి అని అన్నాం అనుకోండి బయట వాళ్ళలాగా, ఇంకా మన మీద పగపడతారేమో అని నేను అనుకుంటూ ఉంటాను. ఇలా జరుగుతుంటుంది అన్నమాట ఇన్స్టిట్యూట్లు. మళ్ళీ ఈ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఇచ్చిన వర్కులని పలానా చోటికి వెళ్ళమని ఆ షాప్ పేర్లు కానీ అవి కూడా సరిగ్గా చెప్పరు ఈ స్టూడెంట్స్కి. స్టూడెంట్స్ సరిగ్గా చెప్పకపోవడంలో వాళ్ళు ఏం చేస్తారంటే మమ్మల్ని అడుగుతుంటారు వచ్చి, ఏమండి మా సార్ పంపించారు, ఇక్కడ ఏవో జిరాక్స్లు ఉన్నాయంట, ఇక్కడ ఏవో ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయంట అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటారు అన్నమాట. అదేంటో కూడా మనకు తెలియదు. ఇంకా అది ఏ షాప్కి ఇచ్చారని మనం ఏ పేరు చెప్తాం, వాళ్ళు అది కూడా సరిగ్గా చెప్పి పంపించారు అనమాట. ఆ స్టూడెంట్స్ ఏమో వాళ్ళ క్లాసులో వదులుకుని తిరుగుతూ ఉంటారు అన్నమాట, ఆ షాప్ ఎక్కడ ఉందా అని. ఇలా జరుగుతూ ఉంటుంది ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లు వీటి నిర్వాకం.
ఇప్పుడు మా పక్కనే ఒకడు ఉంటాడు అన్నమాట. వాడికి నలుగురు పిల్లలు చేర్చడానికి ఆ స్కూల్ అతనికి నలుగురు పిల్లలు, ఒకే ఊరు నుంచి నలుగురు పిల్లలు వచ్చారన్నమాట. ఒక్కొక్కరికి తక్కువ వేసుకున్నా కూడా 15,000 అన్నమాట. అప్పుడు మా వల్ల అతనికి ఒక్కొక్క స్టూడెంట్ మీద 15,000 చొప్పున వచ్చినాయి అనమాట. ఆ వచ్చిన వాళ్ళు కూడా చెప్పారు తల్లిదండ్రులు, ఏమండి మీరు ఈ పక్క స్కూల్ గురించి అడిగితే బాగా చెప్పారు, సరే మా వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా పర్లేదన్నారు, ఏదో చూసి ఫీజులు తీసుకుని వీడిని ఎక్కడ చేర్చామండి, మొత్తం 60,000 దాకా అవుతాయి మా నుంచి, ఇంకా స్కూల్ ఫీజులని, అదే స్కూల్ బస్సు ఫీజులని అవని ఇవని ఇంకా చాలా ముడతాయి వాడికి అని చెప్పారన్నమాట. మన వల్ల అంత బిజినెస్ వచ్చినా వాళ్ళు ఒక తుంపు జిరాక్స్, రూపాయి జిరాక్స్ కూడా ఇవ్వరు. ఇక్కడనే కాదు అసలు ఎక్కడైనా ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళైనా ఆ దగ్గర ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళకి అసలు ఇవ్వరన్నమాట. వీళ్ళు మటుకు లక్షల లక్షలు పోగేసుకుంటూ ఉంటారన్నమాట. ఇప్పుడు సపోజ్ మేము ఉన్నాం, మేమైతే అసలు ఇట్లాంటి బిజినెస్ మీద అంతగా ఇంట్రెస్ట్ చూపించాం. పొద్దున్న నుంచి మొదలు పెట్టిన కానీ సాయంత్రానికి ఒక 400-500 వచ్చి మెలకుండా ఊరుకుంటాం అన్నమాట. ఈ కక్కుర్తి బిజినెస్లు, ఈ కక్కుర్తి వ్యాపారాలు చేయము. మనోడు అనే బ్రాండ్ మాకు అసలు అనవసరం అనమాట. ఎందుకంటే అవసరం ఉన్నవారు ఎవరో ఒకళ్ళు వస్తారు, వాళ్ళ పని మనం చేసుకుంటూ ఉంటాం. కానీ ఇన్స్టిట్యూట్లో ఏంటంటే ఒక పెద్ద పథకం లాగా ఏదో కోరి కోరి పంపించుకుంటూ ఉంటారు అనమాట. దానివల్ల ఎవరికి ఉపయోగం? దగ్గర ఉన్న వాళ్ళకి బిజినెస్ ఇస్తే కొంత ఉపయోగం ఉంటుంది. మాలాంటి వాళ్ళకి ఇవ్వక్కర్లా, ఎట్లా కొట్ల బతికేస్తాం, తెగించి ఉంటాం ఆల్రెడీ. కానీ కొంతమంది పాపం తెలియక కొత్తగా వచ్చేవాళ్ళు ఆ కొద్ది కొద్దిగా పెట్టుకుంటారు అనమాట. వాళ్ళ దగ్గర ఉన్న పెట్టుబడులు ప్రతిరోజు కూర్చుంటారు షాపులు తెచ్చి, వాళ్ళకేమో బిజినెస్లు రావు, ఏంట్రా అని వాళ్ళకి అర్థం కాదు. సర్లే అని పోయి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏంటంటే 10 రూపాయలు పావలాగా అడుగుతారన్నమాట. ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. ఓ ఇన్స్టిట్యూట్లు కానీ లేకపోతే ఏమన్నా కంపెనీస్ కానీ దగ్గర ఉన్నాయంటే వాటి ద్వారా ఏదో దగ్గర ఉన్న బిజినెస్ వస్తాయి అనుకోవడం ఒక కళ్ళ మాట. వీళ్ళందరినీ బేస్ చేసుకుని వాళ్ళు బిజినెస్ చేస్తారు కానీ వాళ్ళ నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. ఇది ఒక టైప్ అనమాట. ప్రజలు ఆ ఇన్స్టిట్యూట్లు మెయింటైన్ చేసేవాళ్ళు కానీ ఆ కాలేజీ వాళ్ళ మనస్తత్వాలు కానీ కొంచెం భిన్నంగా ఉంటాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది ఇలా అనుభవించినప్పుడు.